ప్రజా సమస్యలపై ఆసక్తి లేకపోవడం వల్లే జగన్ అసెంబ్లీకి రావడం లేదని ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు విమర్శించారు. అసెంబ్లీ నియమావళి, క్రమశిక్షణపై అవగాహన కల్పించేందుకు ఏర్పాటు చేసిన ఓరియంటేషన్కు రానని చెప్పడం సిగ్గుచేటని మండిపడ్డారు. ప్రభుత్వ విప్పులతో సమావేశమైన ఆంజనేయులు శాసనసభ్యులకు ఈ నెల ఇరవై రెండు, ఇరవై మూడవ తేదీల్లో నిర్వహించే అవగాహన కార్యక్రమాలపై చర్చించారు. తొలిసారి పూర్తిస్థాయి వార్షిక బడ్జెట్ ప్రవేశపెడుతున్నందున ఎమ్మెల్యేలంతా హాజరయ్యేలా చూసుకోవాలని విప్లకు సూచించారు. జగన్ శాసనసభకు రాకుండా ప్రజాసొమ్మును జీతంగా ఎలా తీసుకుంటారని ఆంజనేయులు నిలదీశారు.
అధికార పార్టీ బాధ్యత, ప్రతిపక్ష పార్టీ బాధ్యత రెండు కూడా మా మీద పడ్డది. ఈరోజు ఇంటి దగ్గర నుండే క్వశ్చన్లు అడుగుతాను, నేను అసెంబ్లీకి రానని మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇది ఎంతవరకు సమంజసమని అడుగుతాను. ప్రజలు గెలిపించింది దేనికి? ప్రజా సమస్యల గురించి అసెంబ్లీలో మాట్లాడడానికే కదా. మరి ఈరోజు సభకు రానంటే ప్రజాస్వామ్యం అంటే చిన్న చూపు. అసెంబ్లీకి రండి, మీరు ఏ ప్రశ్నలు అడిగినా ఖచ్చితంగా దానికి సమాధానం చెప్పడానికి, ఆ విషయం మీద చర్చించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ఎందుకు రారు మీరు? మీరు భయపడుతున్నారు కాబట్టే ఈరోజు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావట్లేదు. ప్రజలు ఇవ్వనటువంటి ప్రతిపక్ష నాయకుడు విలువ హౌస్ ఎలా ఇస్తుంది? జనం కోసం ఎప్పుడు జగన్ పనిచేయలే, ఒక నియంత పోకడలు పోయాడు కాబట్టే ఈరోజు జగన్ కి ఈ పరిస్థితి. టూ పాయింట్ జీరో అంటే ఈసారి ఆ పదకొండు సీట్లు కూడా ఉండవనేదే దాని అర్థం. ప్రతి నెల జీతాలు తీసుకుంటున్నారు వైసీపీ ఎమ్మెల్యేలు. ఒక్క రోజు కూడా వచ్చి అసెంబ్లీలో ప్రజా సమస్యలు మాట్లాడలేదు మాట్లాడలేదంటే వీళ్ళకి జీతాలు తీసుకునే హక్కు ఉందా?